సో ఈరోజు రా జరిగింది అండ్ రాలో జాన్ సీనా వచ్చాడు అండ్ హల్క్ హోగన్ కూడా వచ్చాడు. సో రా హైలైట్స్ రెడీగా ఉన్నాయి. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో హాయ్ గాయ్స్, నేను మీ వివేక్ని and welcome to W W E Telugu fan. So Raw స్టార్టింగ్లో Seth Rollins and Bobby Lashley brawl జరుగుతుంది అండ్ వాళ్ళని సపరేట్ చేయడానికి డబ్ల్యూడబ్ల్యూఈ సూపర్ స్టార్స్ కూడా వస్తారు. బట్ కానీ వాళ్ళు అక్కడ కూడా ఆగరు అండ్ స్టేజ్ మీదకి కూడా వచ్చి ఫైట్ చేసుకుంటారు. అండ్ రా చాలా హైప్ ఉండింది స్టార్టింగ్లో. అండ్ దాని తర్వాత మన sixteen time world champion the Cenation the Cena return అయిపోయారు, జాన్ సీనా. అండ్ తన రిటర్న్ జరిగింది అండ్ తన ప్రోమోలో తను అఫీషియల్లీ అనౌన్స్ చేశాడు తను W W E Royal Rumble thirty man మ్యాచ్లో ఒక పార్టిసిపేట్గా పార్టిసిపేట్ చేస్తాను డబ్ల్యూడబ్ల్యూఈ రాయల్ రంబుల్ మ్యాచ్లో అని. అండ్ దాని తర్వాత తను రెసల్ మీనియాకి ఎంటర్ అయిపోతాడు అండ్ రెసల్ మీనియా మెయిన్ ఈవెంట్ చేస్తారు. పాసిబుల్లీ డానియల్ బ్రయన్తో మ్యాచ్ ఉండొచ్చు. సో గైస్, తన ప్లాన్ని తను ఎక్స్ప్లెయిన్ చేసే లోపే డ్రూ మ్యాకెటైర్ సీన్లోకి ఎంటర్ అవుతాడు. అండ్ దాని తర్వాత తను సీనా మీద కోపంగా ఉండి తను అంటాడు, సీనా హెయిర్ గురించి చాలా దారుణంగా కమెంట్ చేస్తాడు డ్రూ మ్యాకెంటైర్. అండ్ దాని తర్వాత సీనా కోపం వస్తుంది. అండ్ దాని తర్వాత డ్రూ మ్యాకెంటైర్ అంటాడు, నేను చాలామంది డబ్ల్యూడబ్ల్యూఈ సూపర్ స్టార్స్ని డిస్ట్రాయ్ చేశాను అండ్ నా లిస్ట్లో షీల్డ్ ఉంది and Kurt Angle, Dolph Ziggler, Seth Rollins, Elias ఇలాంటి చాలామంది రెస్లర్స్ని నేను డిస్ట్రాయ్ చేశాను అండ్ నాకు ఒక కొత్త టార్గెట్ దొరికింది అండ్ అది జాన్ సీనా అని చెప్తారు డ్రూ మ్యాకెంటైర్. అండ్ వాళ్ళిద్దరు ఫైట్ చేసుకోవడానికి రెడీ ఉన్న టైంలో లియో రష్ ఎంటర్ అయిపోతాడు సీన్లోకి. అండ్ తను చెప్తాడు, సెత్ రోలిన్స్ అటాక్ చేయడం చాలా బాగాలేదు బాబీ లాష్లీ పైన, బాబీ లాష్లీని తను తిరిగి మళ్ళీ కొడతాడు అని అనే లోపే సెత్ రోలిన్స్ బ్యాక్ నుంచి తనని అటాక్ చేస్తాడు బాబీ లాష్లీని. అండ్ ఫైట్ చేస్తున్న టైంలో డీన్ ఆంబ్రోస్ కూడా ఇంటర్ఫియర్ అవుతాడు అండ్ అక్కడ టూ ఆన్ వన్ సిచ్యువేషన్ వస్తుంది. అండ్ అప్పుడు సీనా సేవ్ చేయడానికి వెళ్తాడు సెత్ రోలిన్స్ని, బట్ వెనక నుంచి డ్రూ మ్యాకెంటైర్ వచ్చేసి తనని కొడతాడు. And situation three on two అవుతుంది. సో హెల్ప్ చేయడానికి ఎవరైనా రావాలి అనే టైంలో ఫిన్ బ్యాలర్ వస్తాడు అండ్ త్రీ ఆన్ త్రీ అయిపోతుంది అక్కడ. అండ్ దాని తర్వాత డబ్ల్యూడబ్ల్యూఈ రెఫరీని పిలిచి ఒక అఫీషియల్ మ్యాచ్ అయిపోతుంది. Finn Balor and Seth Rollins and John Cena versus Drew McIntyre, Bobby Lashley, Dean Ambrose. And ఇది ఒక ట్యాగ్ టీమ్ మ్యాచ్ లాగా జరుగుతుంది. అండ్ మ్యాచ్ స్టార్ట్ అవ్వగానే చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది three on three. And Seth Rollins కూడా బాగా బాబీ లాష్లీని కొట్టాడు, తన పగ తీర్చుకున్నాడు. అండ్ దాని తర్వాత మ్యాచ్ ఎండింగ్లో సెత్ రోలిన్స్ ఒక కర్బ్ స్టోన్ ఇస్తారు డీన్ ఆంబ్రోస్కి. అండ్ దాని తర్వాత మ్యాచ్ని గెలిచేస్తారు John Cena, Seth Rollins and Finn Balor. And దాని తర్వాత ఒక డబ్ల్యూడబ్ల్యూఈ గ్రేటెస్ట్ లెజెండ్ చనిపోయారు అండ్ తన పేరు గినీ ఆకర్లాండ్. అండ్ తనకు ఒక మంచి ట్రిబ్యూట్ వీడియో చేసింది డబ్ల్యూడబ్ల్యూఈ. అదే డిస్ప్లే అండ్ అదే థీమ్లో ఒక గ్రేట్ లెజెండ్ వస్తారు అండ్ తనే హల్క్ హోగన్. సో చాలా రోజుల తర్వాత తను రిటర్న్ అయ్యాడు డబ్ల్యూడబ్ల్యూఈకి. అండ్ తన బ్రదర్లా ఫీల్ అయ్యే జినీ ఓకర్ల్యాండ్ తన ఆర్ఐపి అంటే రెస్ట్ ఇన్ పీస్ చెప్పడానికి కూడా వచ్చాడు. అండ్ నా బ్రదర్ నా బ్రదర్ అంటూ చాలా ఎమోషనల్ వర్డ్స్ మాట్లాడారు తన గురించి. అండ్ లాస్ట్లో తను తన పోజిస్తూ తను తను హెవెన్లో చాలా బాగా ఉండాలని కోరుకుంటున్నాడు. అండ్ దాని తర్వాత తన ప్రోమో కట్ అయిపోతుంది. తర్వాత రా ట్యాగ్ టీమ్ టైటిల్స్కి ఒక మ్యాచ్ జరిగింది. అండ్ అది Bobby Roode, Chad Gable versus Revival. And అది ఒక లంబర్ జాక్ మ్యాచ్. సో ఒక లంబర్ మ్యాచ్ జాక్ అయినందుకు చాలా ఇంట్రెస్టింగ్గా సాగింది ఆ మ్యాచ్. అండ్ మ్యాచ్ ఎండింగ్లో జాక్ కేబుల్ పింక్ చేస్తారు రివైవల్ టీమ్ స్కాట్ డాసన్ని. అండ్ తను లెగ్ రోప్ పై పెడతాడు, కానీ అఫీషియల్ అది చూడలేదు. అండ్ అది అఫీషియల్ డిసిషనే ఫైనల్. సో అందుకే Bobby Roode and Chad Gable W W E tag team championship టైటిల్స్ని retain చేశారు. అండ్ గాయ్స్, దాని తర్వాత ఒక ప్రోమో వస్తుంది ఎలయస్ శాంసంగ్ది. అండ్ ఆ ప్రోమోలో తను చెప్తారు, నేను రాయల్ రంబల్ మ్యాచ్లో ఒక పార్టిసిపేట్గా ఎంటర్ అవుతాను అండ్ దాంట్లో నేను గెలుస్తాను అండ్ నాకు ఒక మంచి ఇయర్ అవుతుంది ఈ టూ థౌజండ్ నైన్టీన్. కానీ బ్యారన్ కార్బిన్ చాలా ఫెయిల్స్ ఉన్నాయి లాస్ట్ ఇయర్లో అండ్ తను ఈ ఇయర్ కూడా ఫెయిల్ అవుతాను అని చెప్పాడు. అండ్ దాంతో బ్యారన్ కార్బిన్కి చాలా కోపం వచ్చేసి తను స్టేజ్ మీదకి వస్తాడు. అండ్ తను అక్కడ ఒక మ్యాచ్ అయిపోతుంది, Baron Corbin versus Elias. And match officially start అయిపోతుంది. అండ్ ఆ మ్యాచ్లో ఎలయస్ ఓడిపోతారు. అండ్ బ్యారన్ కార్బిన్ చాలా రోజుల తర్వాత తన ఫినిషర్ ఎండ్ ఆఫ్ the డేస్ని ఇచ్చేసి అండ్ చాలా రోజుల తర్వాత ఒక మ్యాచ్ని గెలుస్తారు బ్యారన్ కార్బిన్. సో కంగ్రాచులేషన్స్ తనకి. అండ్ ఇక ఫైనలీ బ్రాన్ స్ట్రోమన్ సర్జరీ నుంచి వచ్చేసారు బయటికి. అండ్ తన హ్యాండ్ కూడా మంచి మూమెంట్లో ఉంది. అండ్ తను ఇప్పుడు తన కెరియర్ పై మీద ఫోకస్ పెట్టాలి అని అనుకుంటున్నాడు. అండ్ అదే థాట్తో తను డబ్ల్యూడబ్ల్యూఈ రా స్టేజ్ మీదకి వచ్చేసాడు. అండ్ తను కాల్ అవుట్ చేశాడు బ్రాక్ లెస్నర్ని. బట్ షాకింగ్ థింగ్ ఏంటంటే బ్రాక్ లెస్నర్ అసలు స్టేజ్ మీదకే రాలేదు. అండ్ తను బ్యాక్ స్టేజ్లోనే ఉన్నాడు. అండ్ అక్కడి నుంచే నిల్చొని మాట్లాడాడు. అండ్ దాని తర్వాత బ్రాన్ స్ట్రోమన్కి కోపం వచ్చి నువ్వు రింగ్లోకి రా అని అన్నాడు. అండ్ అప్పుడు పాల్ హేమన్ నుండి ఒకవేళ Brock Lesnar and Braun Strowman వీళ్ళిద్దరికి ఫేస్ టు ఫేస్ అయితే డబ్ల్యూడబ్ల్యూఈ రా రింగ్లో, అండ్ అప్పుడు రాయల్ రంబుల్లో బ్రాక్ లెస్నర్కి ఆపోనెంట్ ఉండడు అని అన్నాడు. సో పాల్ హేమన్ ఇంటెన్స్ ఏంటంటే ఒకవేళ ఇప్పుడు ఫేస్ టు ఫేస్ వీళ్ళకైతే బ్రాక్ లెస్నర్ మళ్ళీ తనని ఇంజూర్ చేసేస్తాడు అండ్ తను రాయల్ రంబుల్లో కనిపించడని. అండ్ అక్కడ కోపం వచ్చేసింది బ్రాన్ స్ట్రోమెన్కి. అండ్ అప్పుడు బ్రాన్ అంటారు, సరే చూసుకుందాం, రింగ్లోకి రమ్మను మీ వాడిని, ఒక పిరికి వాడిలాగా బ్యాక్ సైడ్లో ఉండి మాట్లాడుతున్నాడు అని అంటాడు. అండ్ అప్పుడు బ్రాక్కి కోపం వచ్చేసి తను స్టేజ్ మీదకి వచ్చేస్తాడు. అండ్ దాని తర్వాత ఒక రౌండ్ తిరుగుతాడు రింగ్ చుట్టూ. అండ్ దాని తర్వాత మళ్ళీ స్టేజ్ మీదకి వెళ్ళిపోతాడు. అండ్ ఇక్కడికి వీళ్ళ ప్రోమో కట్ అయిపోతుంది.
సో గాయస్, బ్రాక్ లెస్నర్ చేసింది ఏం లేదు, బట్ రాయల్ రంబుల్లో మాత్రం తను ఎక్కడికి పరిగెత్తలేడు. అండ్ తర్వాత ఒక మిక్స్డ్ మ్యాచ్ అయింది డబ్ల్యూడబ్ల్యూఈ రాలో. అండ్ అది Jinder Mahal, Alicia Fox versus Apollo Crews and Ember Moon. So guys, match చాలా బాగా జరిగింది. అండ్ ఎంబర్ మూన్ అలీషా ఫాక్స్ని పిన్ చేసేసింది అండ్ మ్యాచ్ని గెలిచేశారు Apollo Crews and Ember Moon. And guys, దాని తర్వాత నెక్స్ట్ అలెక్సా బ్లిస్ కొత్త show a moment of bliss అని. సో దాంట్లో స్పెషల్ గెస్ట్ రాండా రౌజీ వచ్చింది. అండ్ గైస్, షో బాగా జరిగింది. అండ్ దాంట్లో బ్లిస్ ఒక క్వశ్చన్ అడిగింది, next W W E women championship title match ఎవరు డిజర్వ్ చేస్తారు అని అడిగింది. అండ్ అక్కడ అలెక్సా బ్లిస్ అనుకుంది తన పేరు చెప్తుంది అని, బట్ అందరినీ షాక్ చేసేసింది రాండా రౌజీ. అండ్ ఆ ఆన్సర్ సాషా బ్యాంక్స్. సో పేరు చెప్పగానే నయా జాక్స్ వచ్చేసింది అండ్ తనని వెక్కిరించింది సాషా బ్యాంక్స్ని, తను అసలు డిజర్వ్ చేస్తుంది ఆ మ్యాచ్కి అని. అండ్ అప్పుడు సాషా బ్యాంక్స్ కోపం వచ్చేసి తను బయటకు వచ్చేస్తుంది. అండ్ అప్పుడు నయా జాక్స్కి చెప్తుంది, అక్కడ ఒక రింగ్ ఉంది అండ్ ఇక్కడ మనం ఇద్దరం ఉన్నాం, మనం ఇద్దరం ఫైట్ చేద్దాం అండ్ గెలిచిన వాళ్ళకి మ్యాచ్ దొరుకుతుంది రాండా రౌజీతోని అని అంటుంది. అండ్ తన యాటిట్యూడ్ చూపిస్తూ తను మైక్ని పడేసి రింగ్లోకి వెళ్తుంది. అండ్ అప్పుడు రెఫరీ వచ్చేసి మ్యాచ్ అఫీషియల్ అయిపోతుంది. అండ్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది Nia Jax versus Sasha Banks. And మ్యాచ్లో నయా జాక్స్ని ట్యాప్ అవుట్ చేసేస్తుంది సాషా బ్యాంక్స్ అండ్ గెలిచేసి అయిపోతుంది number one contender for women's championship. And తర్వాత మన Monday Night Raw main event Seth Rollins versus Dean Ambrose for Intercontinental Championship. And అదొక falls count anywhere match. So falls count anywhere match అంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, బ్యాక్ స్టేజ్కి, క్రౌడ్కి అండ్ రింగ్ బయట ఎక్కడికైనా వాళ్ళ ఇష్టం. సో ఆ మ్యాచ్లో సెత్ రోలిన్స్ తనని క్రౌడ్లోకి తీసుకెళ్ళి కొడతాడు, రింగ్ బయటికి తీసుకెళ్ళి కొడతాడు అండ్ బ్యాక్ సైడ్లో కూడా ఒక పెద్ద అటాక్కి ప్లాన్ చేస్తాడు, బట్ అది వర్కౌట్ కాదు. అండ్ దాని తర్వాత ఎండింగ్లో మెయిన్ హైలైట్స్లో చూసుకుందాం. సెత్ రోలిన్స్ ఒక కర్బ్ స్టోన్ ఇస్తారు డీన్ ఆంబ్రోస్కి. అండ్ అప్పుడు మ్యాచ్ గెలిచే మూమెంట్లో బాబీ లాష్లీ వచ్చేస్తారు వెనక నుంచి అండ్ సెత్ రోలిన్స్ని అటాక్ చేస్తారు. అండ్ అటాక్ చేసిన తర్వాత రింగ్లోకి వచ్చి ఒక స్పియర్ ఇచ్చేస్తాడు. అండ్ డీన్ ఆంబ్రోస్ వెళ్ళి తనని పిన్ చేస్తాడు అండ్ తన ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్షిప్ని రిటర్న్ చేసేస్తాడు. సో గాయస్, ఇక్కడ చాలా మోసం చేశాడు బాబీ లాష్లీ ఆ మ్యాచ్లో ఇంటర్ఫియర్ అయ్యి. అండ్ ఒక తన టైటిల్ని తను బ్యాక్ తెచ్చుకోగలుగుతుండే ఆ మ్యాచ్లో, బట్ అది కుదరలేదు. అండ్ ఇక్కడ ఒకటి కన్ఫర్మ్ అయిపోయింది గాయస్, అండ్ డీన్ ఆంబ్రోస్ ఇంకా సెత్ రోలిన్స్ రైవరీ ఇక్కడితో ఫినిష్ అయిపోయింది. అండ్ ఇప్పుడు రాయల్ రంబుల్ అండ్ రెసల్మేనియా వరకు నడిచే ఒకే ఒక రైవరీ సెత్ రోలిన్స్కి బాబీ లాష్లీతోని. సో గాయస్, దాని తర్వాత కూడా బాబీ లాష్లీ ఊరుకోలేదు, ఒక టేబుల్ని తెచ్చేసి దానిపైన స్మాష్ చేసేసారు బాబీ సెత్ రోలిన్స్ని.
సో ఇవాల్టి రా హైలైట్స్ ఇవే గైస్. సో ఇంకా నెక్స్ట్ రా హైలైట్స్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. So bye guys, take care. చాలా చాలా thanks guys మీరు ఈ వీడియో చూసినందుకు. సో మీరు ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మరిన్ని డబ్ల్యూడబ్ల్యూఈ తెలుగు ఫ్యాన్స్కి షేర్ చేయండి అండ్ నా ఛానల్ గురించి కూడా వాళ్ళకి చెప్పండి. అండ్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసినా సరే నాకు చాలా సపోర్ట్ దొరుకుతుంది మీ ఒక్కరి వల్ల కూడా. So bye guys, take care.